ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. గోప్యాదదే త్వయి కృతా గహిదామాతావదో యాతే దశాశ్రుకలిలా జ్ఞానా సంభ్రమాక్షం వక్త్రం నినీయాభయా భావనయా స్థితస్య సా మాం విమోహాయతి భీరపి యద్భిభేతి. చిన్నప్పుడు మీరు పాలకుండను పగలకొట్టి తల్లియగు యశోదకు తాపము కలగజేసినప్పుడు ఆమె మిమ్ములను కట్టివేయుటకు చేతితో త్రాడు తీసుకొనినప్పుడు మీ కంటి నుండి కన్నీరు కారి చెక్కిళ్లపై పడుచు నేత్రములు చంచలములగుచుండా భయముచే క్రిందకు చూచుచున్నా మీ యొక్క ఆ దృశ్యము ఆ లీల నాకు విమోహము కలుగచేయుచున్నది. ఆహా, ఎవరిని చూసి భయము కూడా భయపడుచున్నదో అట్టి వారికి దశయాని. ఎవరిని చూసి భయము కూడా భయపడుచున్నదో అట్టి వారికి దశయాని. అంటే లోకములో మనకి భయం అనేది అసలు ఎందుకు తయారవుతూ ఉన్నది? అసలు భయం తయారయ్యేదానికి మనకి కారణం అంటూ ఏమిటి? ఈ మన ప్రతి ఒక్కరికి కూడా ఏదొక సందర్భములో భయం అనేది తప్పనిసరిగా వస్తూనే ఉంటుంది. అది ఎటువంటి సందర్భము అనేది ఆ వచ్చినప్పుడే ఫలానా సందర్భం ద్వారా మనకు ఈ భయం కలుగుతూ ఉన్నది అని మనకి ఈ లోకవాడుకగానవచ్చు, లోకంలో మన జీవన గమనములో ప్రతి ఒక్కరికి అనుభవం అయిన విషయమే ఇది. అయితే ఇది లోకానికి సంబంధించింది. లోకములో పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా ఈ భయాందోళనలు అనేది ఏదో ఒక సందర్భములో కలుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క పుట్టుక ఎటువంటిది అంటే భయానికి కూడా భయాన్ని కలిగించేది అని. అంటే భయానికి కూడా భయాన్ని కలిగించేది అంటే ఏ భయమైతే ఉన్నదో, ఏ ఆందోళన అయితే ఉన్నదో, ఆ ఆందోళన అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా భగవంతుని యొక్క ఆస్కారమే లేదు. ఎందుకు ఆస్కారం లేదు అంటే, ఎందుకు మనకి భయం అనేది కలుగుతూ ఉన్నది, ఎందుకు ఇక్కడ భగవంతుని యొక్క అవతారానికి భయం అంటూ ఉండదు, ఎందుకు మనకు భయం కలుగుతూ ఉన్నది అంటే, ముందు మనకంటే భిన్నంగా ఇంకా వేరే ఏదైనా సరే ఇంకొక వస్తువు అంటూ మనం నిరంతరం భిన్నత్వం అనేకత్వంతో కూడుకొని మనం జీవన విధానం అనేది గడుపుతూ ఉంటాము. అయితే ఆ అనేకత్వంతో కూడుకున్నది ఏదైతే ఉందో దాంట్లో మనకంటే ఎక్కువయింది కావచ్చు, మనకంటే తక్కువయింది కావచ్చు, మనకి హాని కలిగించేది కావచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా ఉంటాయి. కాబట్టి ఈ అనేకత్వంలో ఆ అనేకత్వంలో ఏదో ఒకటి ఏదో ఒక కారణం చేత మనల్ని భయం కలిగించే దాని సందర్భం అనేది మనకు తటస్థించవచ్చు. కానీ భగవంతుని యొక్క అవతారానికి అటువంటి విధానం కానే కాదు. ఎందుకు అంటే తనకన్నా భగవంతుని కన్నా వేరే ఇంకొక స్వరూపం అంటూ ఎక్కడ లేనే లేదు. ఇక తనకన్నా అన్యం అంటూ ఇంకా వేరేది లేనేదు. అనేకత్వం కూడా ఏకత్వం నుంచే అనేకత్వంగా మారింది. అనేకత్వం అంటే వేరు కానే కాదు, అనేకత్వం కూడా భగవంతుని యొక్క స్వరూపమే, ఏక స్వరూపమే. అందువల్ల మరి దేన్ని చూసి భయం పడాలి? అందువల్ల భయం అనేది భగవంతుని యొక్క అవతారానికి మానవ అవతారానికి ఉన్న వ్యత్యాసం అనేది అది. ఇంకా ఆ విధంగా ఇక్కడ ఆ అవతారములో శ్రీకృష్ణుని యొక్క అవతారములో ఎప్పుడైతే యశోదాదేవి తనల్ని కట్టివేయుటకు చేతితో త్రాడు తీసుకొనినప్పుడు మీ కంటి నుండి కన్నీరు కారి చెక్కిళ్ళపై పడుసు నేత్రములు చంచలములగుచుండా భయమిచే క్రిందకు చూచుచున్నా మీ యొక్క ఆ దృశ్యము, మీ లీల. మరి ఆ భయానికే భయాన్ని కలిగించే యొక్క భగవంతుని యొక్క స్వరూపం. అది కూడా కాక భయం అనేది ఎక్కడి నుంచి కదలాలి? భయానికి అంటూ ఒక పుట్టుక స్థానం అంటూ ఏదైనా ఉన్నది అంటే దాని స్థానం మూలస్థానం కూడా భగవంతుని యొక్క స్థానమే అయ్యున్నదన్నమాట. మరి అది మూలస్థానం భగవంతుని యొక్క స్థానం నుంచే భయం పుట్టి మళ్ళీ భగవంతుణ్ణి భయపెట్టేదానికి ఆస్కారమే ఉంది. దీనికి కారణం ఏంటిదంటే, ఎప్పుడైతే ఆకారము ధరించి సృష్టికి వచ్చాడో ఎవరైనా సరే, ఆ వచ్చినప్పుడు ఈ సృష్టికి సంబంధించిన ఈ అనేక రకాల కర్మల విధానాలు ఏవైతే ఉండయో ఈ మొత్తం తప్పనిసరిగా ఉంటాయి అన్నమాట. అయితే భగవంతుని యొక్క కర్మలకే మానవుడి యొక్క కర్మలకే వ్యత్యాసం అంటూ ఉన్నది. అవి ఏ విధంగాను అంటే, భగవంతుని యొక్క కర్మలో అవి తన యొక్క లీలలుగా ఉంటాయి. భగవంతుని లీల అంటే తను నుంచి కల్పించబడిందే, తను తనుగానే ఉంటాడు, తను నుంచి కల్పింపబడిందిగానే ఉంటుంది కర్మ. అప్పుడు అది కర్మగా ఉండదు, అది ఒక లీలగా ఉంటుందన్నమాట. లీలగా ఉంటే తనలో ఒక మానవ ఒక ఎండలో కానీ లేకపోతే ఒక వెలుతురులో కానీ మనం ప్రయాణం చేసి నడుస్తూ ఉన్నప్పుడు మన వెనకాల మన నీడ ఏ విధంగా ఉంటుందో, భగవంతుని యొక్క కర్మలు భగవంతుని అవతారానికి సంబంధించిన కర్మలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆ నీడలాగా ఉంటాయే తప్ప ఎప్పుడు కూడా బంధించవు. వాటి వల్ల వచ్చే కష్ట నష్టాలు కానీ ఎలాంటి సంబంధం అంటూ లేదు. ఎందుకు మన నీడతోటి వచ్చే సంబంధం కష్టం కానీ నష్టం కానీ ఏమైనా ఉంటుందా అంటే మనకి ఏమీ ఉండదు. అదేవిధంగా భగవంతుని యొక్క కర్మలో భగవంతుని యొక్క లీలలో ఆ విధంగా ఉంటాయి. అయితే మన కర్మలో ఏ విధంగా ఉంటాయి అంటే ఆటిల్లో కర్మల్లో వచ్చే ఒడిదుడుకులు ఏవైతే ఉండయో ఆ ఒడిదుడుకులకి మనం ఏదొత్తే దానమ్మటే బెండైపోవటం జరుగుద్ది. కష్టం వచ్చిందంటే మనకు ఆ తీరుగా అయ్యో నాకే వచ్చింది ఈ కష్టం అని బాధపడిపోతూ ఉంటాం. అదే సంతోషం వచ్చి మనకు కానీ మన లాభం కానీ వచ్చిందంటే మనం ఉప్పొంగిపోతూ ఉంటుంటాం. ఈ విధంగా ఎటువంటి వాతావరణం అనేది మార్పు జరుగుతూ ఉంటుందో ఆ మార్పుతోటి మనం కూడా మిళితం అయిపోయి దానికి సంబంధించింది ఏదైతే దాన్ని అనుభవించుతూ ఉంటాం. కానీ భగవంతుని యొక్క లీల, భగవంతుని యొక్క కర్మ ఆ విధంగా ఉంటుందో. చూసేవారికి అది ఆ కర్మలు చేసినట్టు, ఆ కర్మలు అనుభవించినట్టు, ఆ కర్మలు ఆ తీరికప్పుడు ఇక్కడ కన్నీరు పెట్టుకున్నట్టు, ఇవన్నీ మనకు చూసేవారికే ఉంటుంది. కానీ వాస్తవకంగా భగవంతుని దృష్టికి మట్టికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉండనే ఉండదు. అది తన దృష్టికి, భగవంతుని యొక్క దృష్టికి అది ఉండనే ఉండదు. అందువల్ల భయానికి భయం కలిగించేది అనే విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. ఎందుకు భయానికి భయం కలిగించేది అని అంటే భయమే తన దగ్గర నుంచి కల్పింపబడింది. కల్పింపబడ్డ వస్తువు ఎటువంటి అధిష్టానాన్ని ఆరోపించిన వస్తువు ఏమీ చెయ్యలేదు. అధిష్టాన వస్తువు అనేది ఎప్పుడూ స్థిరంగా, శాశ్వతంగా, ఎప్పుడూ కూడా ఒకే రకంగా చలనమంటూ లేకుండా స్థిరంగా ఉండే యొక్క స్థితే అధిష్టానము. అటువంటి అధిష్టానం యొక్క రూపకమే ఇక్కడ భగవంతుడు. అటువంటి భగవంతుడు యొక్క స్వరూపం నుంచి ఆరోపింపబడింది ఏదైతే ఉందో ఆ అధిష్టానాన్ని కదిలించలేదు. ఇక్కడ ఆరోపించబడిన దానితోటి కూడుకున్న ఏ అయితే ఉండయో అవి మొత్తం ఆరోపించబడిన దాన్ని అనేక రకాల అతలాకుతలం చేసేదానికి ఆస్కారం ఉంది. అంటే మానవుడు అంటే ఆరోపింపబడినవాడు అని. అయితే ఆరోపింపబడిన దాన్నే నిజము అనుకొని ఇక్కడ బతుకుతూ ఉన్నవాడు మానవుడు. అది మానవుడి యొక్క జీవితానికి భగవంతుని యొక్క జన్మకే ఉండ యొక్క వ్యత్యాసము అన్నమాట. అందువల్ల ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా ఎవరమైనా సరే ఈ భగవత్తత్వాన్ని బాగుగా మనం విచారణ చేసి సంపూర్తిగా మనం కానీ ఆలోచించినట్లయితే మన ఈ లోన ఉండి మనల్ని నడిపించే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం. ఇప్పుడు మనం ఎక్కడుంటున్నాము? ఆ ఉండ మనలో ఉండ స్వరూపం మనకి గోచరించటంలా, మనలో ఉండ స్వరూపమే కనీసం మనకు తెలియకుండా మనం ఏమై ఉన్నామంటే ఆ స్వరూపం నుంచి ఆరోపింపబడ్డ శరీరం ఏదైతే ఉన్నదో ఈ శరీరమే నిజము అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాము ప్రతి ఒక్కరము కూడా. అందువల్లే పుట్టాము అనుకుంటున్నాము, పెరిగాము, నశించుతున్నాము, మరణించుతున్నాము అనుకుంటున్నాము. ఇక్కడ వాస్తవికంగా అధిష్టానమైన వస్తువు పుట్టల, అధిష్టానమైన వస్తువు ఎప్పుడూ అక్కడ స్థిరంగానే ఉంది. అక్కడి నుంచి ఆరోపింపబడింది ఏదైతే ఉందో అది పుట్టింది అనుకుంటుంది. అయితే ఇక్కడ మనం ఏమనుకుంటున్నామంటే అధిష్టాన వస్తువే మనం అనుకోవటంలా, అక్కడికి మనం చేరుకోవటం లేదు, అక్కడే మన స్వరూపమని అక్కడికి రావటంలా. ఏ కాడికి మనం ఆరోపింపబడ్డ వస్తువు కాడి నుంచే నిజమనుకొని మనం బతుకుతూ ఉన్నాం. అది నిజం కాదు అని మనకి ఈ శాస్త్రాల ద్వారా కానీ, భాగవతం ద్వారా కానీ, భగవద్గీత ద్వారా కానీ మనకు పెద్దలు మహర్షులు, మన పూర్వీకులు మొత్తం కూడా కూలంకుషంగా వాళ్ళు తపస్సు చేసి వాళ్ళు తపశ్శక్తితోటి సాధించిన యొక్క విషయం ఏంటిది అంటే, ఏదైనా అధిష్టాన వస్తువైన స్వరూపమే ఎప్పుడూ ఉండే స్వరూపము. ఈ తక్కిందంతా ఈ సృష్టి మొత్తం కూడా ఈ 84 లక్షల జీవరాశులు కానీ, ఈ పంచభూతాత్మకమైన నిర్మితాలే, ఈ పంచభూతాలు కానీ ఇవన్నీ కూడా కల్పింపబడ్డయ్యేను. ఏ విధంగా ఎక్కడి నుంచే కల్పింపబడ్డాయి, ఎక్కడి నుంచో ప్రత్యేకించి కల్పింపబడ్డాయి కాదు, భగవంతుని యొక్క సృష్టియే ఇది. భగవంతుని యొక్క ఆరోపితంతో భగవంతుడే ఆ తీరుగా మారిపోయి వచ్చిన యొక్క స్థితి. అయితే కల్పింపబడ్డాయి అని అంటే భిన్నమైనప్పుడు ఎప్పుడైతే ఇక్కడ భిన్నత్వం అనేది మనలో తయారవుతుందో ఆ భిన్నత్వమే ఇక్కడ కల్పింపబడింది. వాస్తవములో భిన్నత్వం అనేది లేనే లేదు. భిన్నత్వం కూడా ఏకత్వమే. అందువల్ల ఇక్కడ భిన్నత్వాన్ని భిన్నత్వంగా మనం ప్రత్యేకించి ఎప్పుడైతే దాన్ని విడగొట్టుకొని మనం చూస్తూ ఉన్నామో, మనం దాన్ని అనుసరిస్తూ ఉన్నామో, అప్పుడు మనం ఇక్కడ వేరైపోయాం. మనకు మనమే ఇక్కడ వేరైపోయాం. ఆ మనకు మనమే వేరైపోయిన యొక్క స్థితిని అది ఎక్కడి నుంచి మనం వేరయ్యాము అని ఆ మూలాన్ని మనం తెలుసుకునేదానికి సంబంధించిందే ఈ భాగవతం కానీ, ఈ భగవద్గీత కానీ, ఈ సాధనలు కానీ, అనేక రకాల భగవంతుని యొక్క భక్తి కానీ అనేక కోణాల్లో మనకు కావాల్సి వస్తూ ఉన్నదన్నమాట. మనమే వేరైపోయాం. ఆ వేరైపోయింది ఏ విధంగా వేరయ్యాము, ఆ వేరైన విధానాన్ని తెలుసుకొని చిన్నంగా ఏ తీరుగైతే మళ్ళీ ఆ వేరుకి ఎక్కడి నుంచి వేరైందో ఆ వేరైన కాడకు కానీ మనం చేరుకోగలిగాము అంటే ఇక వాస్తవికంగా ఈ సృష్టి, ఈ జనన మరణాలు అనే చక్రం ఏదైతే ఉందో దాంట్లో నుంచి నిరాటంకంగా తప్పించుకోవచ్చు. దానికి సంబంధించిందే ఈ సాధన, ఈ భగవంతుని యొక్క భక్తి, ఆధ్యాత్మిక మార్గము, ఈ భగవంతుని యొక్క తత్వము. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా తెలుసుకోదగింది, పొందదగింది తన్ను తాను ముందు తెలుసుకోవటం, తర్వాత తను ఎవరో, తను ఎక్కడి నుంచి తన సంబంధం, తను కనెక్షన్ ఎక్కడి నుంచి ఉందో ఆ కనెక్షన్ కాడక చేరుకోవటమే భగవంతుని యొక్క మార్గం. కాబట్టి ఆ మార్గాన్ని చేరుకున్నవాడే ఈ జనన మరణం అనే సంసారాన్ని తప్పనిసరిగా తప్పించుకోగలుగుతాడు. శృణ్వంతి గాయంతి గృణ్వంత్యపి కర్ణశః స్మరంతే నందంతి తవేహితం జనాః తయేవ పశ్యంత చిరేణ తావకం భవప్రవాహో పరమం పదాంబుజం. భక్తులు మరలా మరలా మీ యొక్క చరిత్రను శ్రవణము, గానము, కీర్తనము, స్మరణము చేయుచు ఆనందమును పొందుతున్నారు. సంసార ప్రవాహమును అరికట్టునట్టి మీ యొక్క పాద కమలములను అట్టి వారే శీఘ్రముగా చూడగలరు. ఎవరు ఈ భగవంతుని యొక్క కథలను కానీ, ఈ భగవంతుని యొక్క కీర్తనలను కానీ ఎవరైతే భక్తులు ఎవరైతే ఉండారో వాళ్ళే మరలా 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 ఆ భగవంతుని యొక్క చరిత్రను శ్రవణము చేసి, అంటే మా చెప్పుకుంటూ, ఆ చెప్పుకున్న దాన్ని మళ్ళీ గానం చేసుకుంటూ, మళ్ళీ తర్వాత కీర్తించుకుంటూ, మళ్ళీ మళ్ళీ స్మరణ చేయుచూ ఆనందాన్ని పొందుతూ ఉంటారన్నమాట. ఎందుకు ఈ ఆనందాన్ని దేనికి పొందుతుంటారంటే ఆ భగవంతుని చరిత్ర తప్ప ఈ సృష్టిలో రెండవది అంటూ లేదు కాబట్టి. అందువల్ల ఆ భగవంతుని యొక్క చరిత్ర ఈ సృష్టి మొత్తంలో ఉన్నది. ఈ సృష్టి కూడా భగవంతుడే అన్న అవగాహన అనేది భక్తుడికి ఎప్పుడూ కనీసం తెలిసే ఉంటుంది. అందువల్లే తను పరమభక్తుడవుతాడు, భక్తుడు కాకుండా. అటువంటి భక్తులే ఈ సంసార ప్రవాహంని అరికట్టినట్టి మీ యొక్క పాదకమలములను అట్టివారే శీఘ్రముగా చూడగలరు. అటువంటి వారే, అటువంటి భక్తులే ఈ సంసార ప్రవాహాన్ని అరికట్టి మీ యొక్క విధానాన్ని శీఘ్రంగా చూడగలుగుతారు అని మనకి ఈ విధంగా తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.